kamareddy జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన అధ్యక్షులు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని 46వ వార్డు కోయల్ కార్ కన్నయ్య ఆధ్వర్యంలోని జిల్లా పరిషత్ గంజి హై స్కూల్ అని ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని విద్యార్థులకు badminton, hockey sticks, shuttle bats, volleyball, football పంపిణీ చేశారు. ఈ సందర్భంగా municipal vice chairman person Vanitha Ravi, పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, పార్టీ సీనియర్ నాయకులు అశోక్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గుండ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం సలహాదారులు యొక్క మహమ్మద్ షబ్బీర్ అలీ కుమారుడు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని విద్యార్థులకు బ్యాడ్మింటన్, వాలీబాల్, షటిల్ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని షబ్బీర్ అలీ, పిఏ గంగాధర్, ప్రతిభా రమేష్, కౌన్సిలర్ రాజు, ప్రసన్న కుమార్, రాజు నాయక్, చింతల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
Good morning, say good morning. Good morning madam అనాలి సార్ గారు.
సో మన ప్రియతమ నాయకుడు షబీర్ అలీ గారి కుమారుడైన మహమ్మద్ ఇలియాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to Ilyas bhai. Say all of you. So cake cut చేద్దామా? సో.
ఎస్, పెద్ద
ఎందుకంటే మరి అన్నగారు షబ్బీర్ అలీ గారి కుమారుడైన ఇలియాస్ గారి పుట్టినరోజు ఈ యొక్క గంజి స్కూల్లో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మరి నేటి బాలలే రేపటి పౌరులుగా మీ అందరూ కూడా ఒక స్ఫూర్తిని తీసుకొని ఒక ఫస్ట్ క్లాస్ వస్తే మరి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళు కూడా చదివినట్లయితే ముందుకు పోతారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన యువ నాయకుడు, మన ప్రీతమ నాయకుడు అయినటువంటి షబీర్ అలీ గారి పుత్రుడు ఇలియాస్ గారి బర్త్డే సందర్భంగా గంజి స్కూల్లో పిల్లలకు ఆట వస్తువులు ఇవ్వాలనే ఉద్దేశంతో మన కన్నయ్య గారు ఆయన నిర్ణయించుకున్నాడు. మరి దాని మేరకు మరి ఇక్కడ పిల్లలందరికీ ఆట వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మీరు విద్యార్థులు కూడా చదువులను కాకుండా ఈ ఆటల్లో కూడా మన ఉత్తీర్ణం కావాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఇలియాస్ గారు వారు కూడా వారి ఆరోగ్యం కూడా మంచిగుండి వారికి భగవంతుడు కూడా శక్తినిచ్చి మంచిగా జరిగేట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
జరపడము. మరి మా పాఠశాల హెచ్ఎం గారు డీసీబీ సెక్రటరీ కాబట్టి కొంచెం బిజీలో ఉండడం వల్ల 2 డేస్ నుంచి బిజీలో ఉన్నారు, మన పాఠశాల రాలేకపోయారు.